అండి నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో నేను రీసెంట్గానే 4 శారీస్ తీసుకున్నానండి. అవి ఎలా ఉన్నాయో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను, మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. ఇది బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి. నేను కాటన్లో తీసుకున్నానండి శారీస్. చూడండి, ఇది బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా వచ్చింది శారీ. ఇది పవిటంచ్ అండి. ఈ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది బ్లౌజు. చాలా బాగుందండి క్లాత్ అయితే, ప్యూర్ కాటన్. అసలు ఇలా ఎగ్జాక్ట్గా ఇలా వస్తాయని అనుకోలేదు, చాలా బాగా ఉన్నాయి. బార్డర్ కూడా చాలా సింపుల్గా వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైన్. ఇది ఆరెంజ్ శారీ అండి, orange colour, orange and maroon కాంబినేషన్లో వచ్చింది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పౌటంచు, ఇది బ్లౌజ్ అండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది లైట్ కలర్ అండి, లైట్ కలర్ అలాగే బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా సింపుల్గా వచ్చింది, మొత్తం ప్లెయిన్ వస్తుంది. పైన కింద మాత్రం ఈ విధంగా డిజైన్ వస్తుంది, ఈ విధంగా. ఇది పవిటంచ్ అండి.
ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది కదా శారీ కూడా. ఇది వైట్ కలర్ అండి. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా వస్తుందండి శారీ మొత్తం. ఇది పైటంచు. శారీ బ్లౌజ్ అండి. ఇది వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. నేను కాటన్లో శారీస్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. మనం ఏ శారీ కట్టినా నీట్గా కట్టుకుంటే మనకి ఏ శారీ అయినా సరే నీట్గా కనిపిస్తుంది. ఇంతేనండి, నేను తీసుకున్న 4 శారీస్ నేను మీకు మొత్తం చూపించేశాను. ఇంతకీ నేను ఈ శారీస్ ఎందులో తీసుకున్నానంటే
రంగవర్షన్ హైడ్లో ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నానండి.
చాలా బాగున్నాయి అందులో కలెక్షన్ మాత్రం. మీరు కూడా ఒకసారి చెక్ చేసి కొనుక్కోవచ్చు. కాస్ట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఈ వైట్ శారీ అయితే 999 పడింది. అలాగే ఈ 3 శారీస్ అయితే 795 రూపీస్ పడాయండి. మనకి కాస్ట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. చూడండి, ఈ 3 సారీస్ 795 రూపీస్ ఒక్కొక్కటి. ఇది ఒకటి 999 పడింది. చాలా బాగున్నాయి కదా శారీస్. ఇంతేనండి ఈరోజు వీడియోలో నేను మీకు చూపించాలనుకునేది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇంతవరకు చూసినందుకు అందరికీ thank you for watching.